సో ఎల్బీ స్టేడియం వద్ద ఉద్రిక్తత పరిస్థితి అయితే ఏర్పడ్డది. ఎందుకంటే ఎల్బీ స్టేడియం వద్ద ఉద్రిక్తత, టవర్ ఎక్కి మాజీ హోంగార్డ్ హల్చల్. సో టవర్ ఎక్కి దూకి ఆత్మహత్య చేసుకుంటా అన్నట్టుగా మాజీ హోంగార్డ్ అయితే ఆత్మహత్య చేస్తున్నట్టుగా కూడా ఒక వార్త చూడొచ్చు మనం ఇగో. సో నగరంలోని ఎల్బీ స్టేడియం వద్ద తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. స్టేడియంలో ఫ్లడ్ లైట్ టవర్ ఎక్కి మాజీ హోంగార్డ్ వీరాంజనేయులు హల్చల్ సృష్టించాడు. ఈ సందర్భంగా అతను మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోంగార్డులుగా విధులు నిర్వర్తించిన తనతో పాటు, సో ఉమ్మడి ఆంధ్ర ఏపీలో హోంగార్డుగా విధులు నిర్వర్తించిన తనతో పాటు 250 మంది హోంగార్డులను ఉద్యమంలో పాల్గొన్నారంటూ అప్పటి ప్రభుత్వం కక్షగట్టి విధుల నుంచి తొలగించిందని పేర్కొన్నారు. ఇక చూడుర్రి ఎంత దారుణం చూడుర్రి. ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 250 మంది హోంగార్డులను తీసేసిరట. మరి మనం తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? ఉద్యమకారులను ఎందుకు విస్మరించినాం మనం? అందరికీ అందాలం ఎక్కించినామని చెప్పిన కేసీఆర్ ఈ హోంగార్డులను ఎందుకు తీసుకోలేకపోయినా? గత 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ ఎందుకు హోంగార్డులను విధుల్లోకి తీసుకోలేక చేతకాలే నీకు? నీ పార్టీలో నిజమైన ఉద్యమకారుల కార్యకర్తల గుర్తింపు లేదు నీ పార్టీలా. అమరవీరుల కుటుంబాలను మర్చిపోయినావు. ఇలా కేవలం 250 మంది హోంగార్డులను నీ పక్కపోటీ పిఏ వాడు నీ వెనకాల చుట్టూ తిరిగే బానిసగాడు చేసిన పని అయిపోయే పని ఇది. ఇగో విధులు నిర్వర్తించినట్లుగా తమ వద్ద సర్టిఫికేట్లు, బ్యాంక్ అకౌంట్లు, హెల్త్ కార్డులు కూడా ఉన్నాయని తెలిపారు. ఈ పాపం వాళ్ళ బాధ చూడుర్రి, ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి. అధికారంలోకి రాగానే తమను తిరిగి విధుల్లోకి తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, సంవత్సరం గడుస్తున్నా ఆ విషయాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదని, అందుకే టవర్ ఎక్కి నిరసన తెలుపుతున్నట్లుగా వీరాంజనేయులు తెలిపారు. సో ఇప్పటికైనా సర్కార్ స్పందించి 250 మంది హోంగార్డులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని అతను వేడుకుంటారు. ఇక్కడ మీకు అనిపించచ్చు సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు తీసుకోలేదని మీకు అనిపించచ్చు. అంటే సంవత్సరం నుంచి వీళ్ళు ఎవరిని అడుగుతారు? చేస్తుండు కొన్ని కొన్ని పనులు చేస్తుండు కాబట్టి చేయగలుగుతాడేమో అని చెప్పేసి చేసేటోడిని అడుగుతారు ఎవరు. కానీ గత 10 ఏళ్ళ కేసీఆర్ చేయలే. కేసీఆర్ వీళ్ళు అడిగి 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 అలసిపోయారు. కేసీఆర్ వల్ల కాలే, కేసీఆర్ చేత కాలే, దించేసినాం. మరి కాంగ్రెస్ సర్కార్ అనే చేస్తుందని ఆశతో ఎదురు చూస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. కవులు కళాకారులను ఎట్లయితే గుర్తింపునిస్తారో, గౌరవం ఇస్తారో, మిగతా ఉద్యమకారులకు ఎట్లయితే జాగానిస్తామని ప్రకటించారో, సో మొత్తంగా ఉద్యమం పేరు చెప్పుకొని 10 ఏళ్ళు తెలంగాణను దోసుకున్న నాయకుల కంటే అసలు ఉద్యమంలో పాల్గొలేదని చెప్పేసి మార్కాలు అంటించుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఉద్యమకారులను గుర్తించడం సంతోషించదగ్గ విషయమే. సో మొత్తంగా ఈ 250 మంది హోంగార్డులను 10 ఏళ్లలో తీసుకోవడం కేసీఆర్కు చేతకాలేదు. సో మరి రేవంత్ సర్కార్ కన్నా శాతం అవుతుందా?